హలో నమస్తే. మనమైతే ఈరోజు అహ్మద్గూడలోని డబల్ బెడ్రూమ్ హౌసెస్కి అయితే వచ్చాము. ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుందామని వచ్చాము. ఇక్కడ ప్రజలు ఎలా జీవిస్తున్నారు, వాటికి వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు అనేవి ఇంకా కావాలి, వాళ్ళు రెండేళ్ళు అయింది ఇక్కడైతే వాళ్ళకి ఇల్లు జారీ చేసి వాళ్ళకి ఇంకా ఎటువంటి సౌకర్యాలు రాలేదని అయితే ఇక్కడ ప్రజలైతే అడుగుతున్నారు. రీసెంట్గా ఈటల గారు కూడా వచ్చి ఇక్కడైతే ఈ ప్లేస్ని అయితే విజిట్ అయితే చేశారు, వాళ్ళ సమస్యలు అయితే తెలుసుకున్నారు. ఇక్కడ ఈరోజు మనం అయితే ఇక్కడ వచ్చాం వీళ్ళ సమస్యలు మీకు చూపించడానికి లైవ్లో. ఇక్కడ వాళ్ళు ఎటువంటి సమస్యలు ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు ఇంకా ఎటువంటి డెవలప్మెంట్స్ కోరుకుంటున్నారు అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. సో సార్, మీరు ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు? ఇది కన్స్ట్రక్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది?
మేము దాదాపు మీనంటే పద్ పద్దెనిమిది నెలల నుంచి అండి. దీని పట్టాలు ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి మేము రెగ్యులర్గా అడుగుతున్నాం. మాకు ఇక్కడ ఫెసిలిటీస్ లేవు, మాకు ఇల్లు పట్టాలు ఇచ్చేసారు. ఏం ఫెసిలిటీ లేకుండా మాకు ఇల్లు అంటే అప్పుడు అక్కడ గత ప్రభుత్వం సంబంధించిన ఎన్నికల్లో గెలవడం కోసం మాత్రమే వేసిన స్టంట్ వల్ల మాకు ఈరోజు మేము వచ్చి మేము లబ్ధిదారులు బలి అయిన పరిస్థితి అయిపోయింది. సరే, మాకు ఇల్లు ఇచ్చారు, అదే సంతోషం అనుకున్నాం. ఎందుకంటే ఒక రూపాయి తీసుకోకుండా ఇల్లు ఇచ్చారని చెప్పి మేము సంతోషంగా ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా ఉండాలంటే ఎటువంటి ఉపాధి లేదు, వసతులు లేవు, మేము ఎడ్యుకేషన్ సంబంధించింది లేదు. ఇవన్నీ కూడా ఈరోజు మా ఇవన్నీ కావాలంటే కానీ మేము అక్కడ నుంచి మేము దాదాపు మాకు ముషీరాబాద్ నుంచి అండి అందరికి ఇచ్చింది. ఇక్కడ ముషీరాబాద్, మల్కాజ్గిరి ఒక నాలుగైదు నియోజకవర్గాల నుంచి ఇచ్చారు. ముప్పై నియోజకవర్గాలు అక్కడ ముప్పై కిలోమీటర్ నుంచి ఇక్కడికి రావాలి, అక్కడ నుంచి ఇక్కడికి రావాలి మేము.
ముప్పై కిలోమీటర్లు ఓకే.
ఎందుకంటే అక్కడ ఉపాధి మాకు అక్కడ ఉంది, అక్కడ కిరాయికి ఉంటున్నాం మేము. ఆడ అందరం కూడా ఇక్కడ అక్కడ ఆల్రెడీ మా పిల్లల ఎడ్యుకేషన్ అక్కడ ఉంది. ఏదో మేము ఏదైనా బతుకు తెరువు ఉన్నా అక్కడ అంతా అక్కడ ఉంది. అక్కడ నుంచి వదులుకొని ఇక్కడ రావాలంటే సొంత ఇల్లు రావాలంటే మినిమం నీడ్స్ లేని పరిస్థితి కొన్ని వచ్చాయి. ఇప్పుడు అది కూడా మేము ఒక ఏడు నెలల నుంచి కంటిన్యూ కొట్లాడుతుంటే, పద్నాలుగు నుంచి కొట్లాడితే ఆరు నెలల నుంచి కొద్దిగా ఫెసి కొద్దిగా వాటర్ వచ్చింది, కరెంట్ వచ్చింది, కొంత లిఫ్ట్ వచ్చింది. కానీ లిఫ్ట్లో కూడా పూర్తిగా లేని పరిస్థితి, బ్యాటరీ బ్యాకప్ లేదు, జనరేటర్ లేవు, ఇవన్నీ ఎస్టీపీ వర్క్ ఇంకా స్టార్టింగ్ కాలేదు. రేపు పొద్దున మాకు జనాలందరికీ వచ్చి ఇక్కడ మొత్తం నాలుగు వేల ఐదు వందల మంది లబ్ధిదారులండి. మొత్తం నాలుగు వేల ఐదు వందలు అంటే దాదాపు కనీసం పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మంది జనాలు వస్తారు.
ఓకే.
వాళ్ళందరూ కనుక వస్తే వాళ్ళందరికీ మంచి పరిస్థితి ఏంటి, వాళ్ళందరి డ్రైనేజ్ పరిస్థితి ఏంటి,
ఎలక్ట్రిసిటీ కానీ.
ఎలక్ట్రిసిటీ కానీ ఉన్న ఇప్పుడు దాదాపు ప్రతి బ్లాక్లో కూడా పది నుంచి ఇరవై మంది దాకా ఆక్యుపై చేసుకున్నారు. మ్యాక్సిమం అందరూ కూడా ఆక్యుపై చేసుకున్నారు. అందరికీ కరెంట్ మీటర్లు ఇచ్చారు. అందరికీ మేము కనీసం నిధులు లేవంటున్నారనే ఉద్దేశంతో మున్సిపాలిటీలోకి విలీనమయ్యే పరిస్థితి కూడా చేసి చేసాం. దానికి సంబంధించి ట్యాక్స్ కడుతున్నాం. ఆల్రెడీ నిన్ననే మాకు ఒక వంద మంది దాకా ట్యాక్స్ కట్టమని చెప్పి వచ్చారు, వంద మంది ట్యాక్స్ కట్టారు కూడా. ఎందుకోసం అంటే ఇక్కడ కనీసం ఇట్లానే మాకు ఊడ్చేటోళ్ళు ఇస్తారేమో, లేకపోతే మాకు చెత్తను తీసుకెళ్ళేటోళ్ళు వస్తారేమో, ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మరి మాకు నీళ్ళు సబ్సిడీకి ఇస్తారేమో అనే ఉద్దేశంతో ఆ ట్యాక్స్ కూడా మాకు పదహారు వందలు పదిహేను వందలు వేశారండి. అది కట్టమే సిద్ధమయ్యాం, కట్టాం కూడా. నిన్న నిన్ననే మాకు ట్యాక్స్ సంబంధించిన రిసిప్ట్లు ఇచ్చారు, మేము కట్టాం. ఎందుకంటే కొన్ని మినిమం నీడ్స్ అని రోజు ఊడడానికి వచ్చే స్వీపింగ్ చేసేటోళ్ళు వస్తారని, చెత్త తీసుకెళ్తారని, వాటర్ వదులుతారని, మాకు చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉంచే విధంగా చూస్తారని చెప్పి దానికి కూడా మేము సిద్ధమయ్యాం.